ప్రియ శ్రోతలు, బావున్నారా? క్రీస్తునందు హాయిగా సంతోషంగా జీవిస్తున్నారా? కొంచెం ఆలోచించండి. యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనం, యేసు ప్రభువు పరలోకానికి వెళ్ళిపోతూ శిష్యులతో అన్నాడు, నేను తండ్రిని వేడుకుంటాను, మీ వద్ద ఎల్లప్పుడూ ఉండటానికి ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి అయిన ఆత్మను మీకు అనుగ్రహిస్తాడు. యేసు ప్రభువు పరలోకానికి వెళ్ళి అక్కడి నుండి మన కోసం పరిశుద్ధాత్మను పంపించాడు. ఆయన సత్యస్వరూపి. మనము యేసును ప్రేమిస్తున్నాము, ఆయన ఆజ్ఞలను గైకొంటాము, పరిశుద్ధాత్మను మనమెరుగుదుము. పరిశుద్ధాత్మ మనలో ఉంటాడు. పరిశుద్ధాత్మ విశ్వాసులలో మాత్రమే నివసిస్తాడు. పరిశుద్ధాత్మ మనలో ఉన్నాడు గనుక మనము అనాథలము కాము. పరిశుద్ధాత్మ కొరకు దేవునికి మనమెంతో కృతజ్ఞులం. మన విశ్వాసపు పిలుపు, మన వాక్య అధ్యయనం పరిశుద్ధాత్మ వల్ల బలపడతాయి. అల్పమైనది విడనాడడానికి, ఆత్మయందు తృప్తిని అనుభవించడానికి, యేసుతో జీవిత భాగస్వాములవడానికి, మనలను మనం క్రమశిక్షణలో పెట్టుకోవడానికి, ఉన్నతమైన నైతిక విలువలను పాటించటానికి పరిశుద్ధాత్మ మనకెంతో సాయపడతాడు. ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం మత్తయి సువార్త 21వ అధ్యాయం. సావధానంగా వినండి. తరువాత యెరూషలేమును సమీపించి ఆలివు చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్పగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదటనున్న గ్రామమునకు వెళ్ళండి. వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదను, దానితో ఉన్న ఒక గాడిద పిల్లను మీరు చూస్తారు. వాటిని విప్పి నా వద్దకు తోలుకొని రండి. ఎవడైనా ఏమైనా అన్న యెడల అవి ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పాలి. వెంటనే అతడు వాటిని తోలిపెడతాడు అని చెప్పి వారిని పంపివేశాడు. ప్రవక్త వలన చెప్పబడింది నెరవేరినట్లు ఇది జరిగింది. అదేమంటే, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ వద్దకు వస్తున్నాడని సీయోను కుమారితో చెప్పండి. శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారమే చేశారు. ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చున్నాడు. జనసమూహములో అనేకులు తమ బట్టలు దారి పొడుగునా పరిచారు. కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగునా పరిచారు. జనసమూహములో ఆయనకు ముందు వెళ్లుతున్నవారు వెనక వస్తున్నవారు కేకలు వేస్తూ అన్నారు, దావీదు కుమారునికి జయం, ప్రభువు పేరట వచ్చేవాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయం.
ఆయన యెరూషలేములోకి వచ్చినప్పుడు పట్టణమంతా కలవరపడి ఈయన ఎవరో అని చెప్పుకున్నారు. జనసమూహము అన్నారు, ఈయన గలిలయలోని నజరేతువాడగు ప్రవక్త అయిన యేసు. ప్రియ శ్రోతలు వింటున్నారా? యేసు యెరూషలేములోకి వస్తున్నాడు. ఆయన ఇప్పుడు రాజుగా పట్టణ ప్రవేశం చేస్తున్నాడు. దేవాలయం రెండోసారి శుద్ధి చేశాడు. ఆయన అంజూరపు చెట్టును శపించాడు. మతనాయకుల కుట్రను ఎండగట్టాడు. ఆయన ఇప్పుడు రాజు. ఈ విషయాన్ని వారు ఇప్పటికైనా గ్రహించాలి. ఆయన ఒక గాడిదను ఏర్పరచుకున్నాడు. వారు గాడిదను విప్పి ప్రభువు కోసమై తెచ్చారు. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం ఇక్కడ ఉటంకించబడింది. మీ రాజు గాడిదను స్వారీ చేస్తూ వస్తున్నాడు. యేసు రాజులకు రాజుగా వచ్చేటప్పుడు అది రెండో రాకడా, అది అసలైన విజయ ప్రవేశం. గాడిదను స్వారీ చేసేవారు రాజులు. గాడిద శాంతికి సంకేతం, గుర్రం యుద్ధానికి సంకేతం. యేసు గాడిదనెక్కి వస్తూ తాను సమాధానకర్తను అని చాటుతున్నాడు. యేసు మహాసాత్వికుడు. యేసు యెరూషలేములో ప్రవేశించడానికి ఒక కొత్త మార్గాన వచ్చాడు. మరొక దారి ఉంది, అది మామూలుగా వచ్చే తోవ. గొర్రెల గుమ్మము గుండా వచ్చే దారి. బలిపశువులను ఆ దారినే తెచ్చే వాడుక ఉంది. అయితే ఆయన ఇప్పుడు వస్తున్న దారి ప్రత్యేకమైనది. కొందరు ఆయనను రాజుగా గుర్తించారు, కొందరు తిరస్కరించారు. ప్రజలు యేసును ప్రవక్తగా, నజరేతువాడుగా గుర్తించారు. మత్తయి సువార్త 21వ అధ్యాయం 12వ వచనం నుండి 17వ వచనం వరకు. యేసు రెండోసారి దేవాలయాన్ని శుద్ధి చేస్తున్నాడు. యేసు దేవాలయములో ప్రవేశించి క్రయ విక్రయములు చేసే వారినందరినీ వెళ్ళగొట్టి, రూకలు మార్చేవారి బల్లలను, గువ్వలు అమ్మేవారి పీఠములను పడద్రోసి అన్నాడు, నా మందిరం ప్రార్థన మందిరమనబడుతుంది అని వ్రాయబడి ఉన్నది. అయితే మీరు దానిని దొంగల గుహగా చేసేశారు. గుడ్డివారు కుంటివారు దేవాలయములో ఆయన వద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచాడు. ప్రధాన యాజకులు, శాస్త్రులు ఆయన చేసిన వింతలను, దావీదు కుమారునికి జయము అని దేవాలయములో కేకలు వేస్తున్న చిన్న పిల్లలను చూచి కోపముతో మండిపడి ఆయనను అడిగారు, వీరు చెబుతున్నది వింటున్నావా? అందుకు యేసు అన్నాడు, వింటున్నాను. బాలుర యొక్క చంటి పిల్లల యొక్క నోట స్తోత్రము సిద్ధింపచేశాడు అనే మాట మీరెన్నడూ చదవలేదా?
యేసు వారిని విడిచి పట్టణము నుండి బయలుదేరి బేతనియకు వెళ్ళి అక్కడ బస చేశాడు. శ్రోతలు వింటున్నారా? యేసు ఇప్పుడు రక్షకుడుగా వస్తున్నాడు. 3 రోజులు యెరూషలేములో ప్రవేశించాడు. శనివారం నాడు వచ్చాడు. అది సబ్బాతు దినం. ఆయన చుట్టూరా చూచి వెళ్ళిపోయాడు. మార్కు సువార్త 11వ అధ్యాయం 11వ వచనం. ఆయన యెరూషలేమునకు వచ్చి దేవాలయములో ప్రవేశించి చుట్టూ సమస్తమును చూచి సాయంకాలమైందని 12గురితో కూడా బేతనియకు వెళ్ళాడు. అది శనివారం. ఆయన యాజకుడుగా వచ్చాడు. ఆ మర్నాడు ఆదివారం, వారంలో మొదటి రోజు. అక్కడ రూకలు మార్చేవారున్నారు. ఆయన రాజుగా ప్రవేశించాడు. మూడోసారి సోమవారం నాడు ఆయన యెరూషలేములో ప్రవేశించాడు. ఇది వారంలో రెండో రోజు. ఆ రోజున ఆయన యెరూషలేమును గురించి ఏడ్చాడు. ఆయన దేవాలయంలో ప్రవేశించాడు, వాక్యం బోధించాడు. ఆయన ఒక ప్రవక్తగా వచ్చాడు. ఈ విధంగా మత్తయి, మార్కు, లూకా సువార్తలలో యేసు యాజకుడుగా, రాజుగా, ప్రవక్తగా యెరూషలేములో ప్రవేశించినట్లు వర్ణించబడింది. ఈ 3 రోజులు యేసు రాత్రివేళలో బేతనియా చేరుకునేవాడు. రాత్రి కాగానే ఆయన బేతనియకు వచ్చేసేవాడు. యేసు రాజుగా రెండోసారి రాబోతున్నాడు. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 28వ వచనం. క్రీస్తు అనేకుల పాపములను భరించడానికి ఒక్కసారే అర్పించబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండేవారి రక్షణ నిమిత్తం పాపము లేకుండా రెండోసారి ప్రత్యక్షమవుతాడు. జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 4వ వచనం. ఆయన ఈసారి వచ్చినప్పుడు ఆయన తన పాదములు ఆలివు కొండ మీద మోపి నిలుస్తాడు. ఆయన యెరూషలేములో ప్రవేశించినప్పుడు అది అసలైన విజయ ప్రవేశం. ఆయన మొదటి రాకడలో 3 సార్లు యెరూషలేము వచ్చినా శిలువ దిశగా వెళ్ళక తప్పదు. ఆయన మన అందరి కొరకు శిలువ మీద చనిపోవాలి. యేసు దేవాలయం శుద్ధి చేసిన తరువాత అనేక మంది రోగులను స్వస్థపరిచాడు. ఇది చూచి ప్రధాన యాజకులు, శాస్త్రులు కంగారు పడ్డారు. యేసు ప్రభువు వారిని విడిచి బేతనియకు వెళ్ళాడు. ఆయన మతనాయకులను విడిచిపెట్టేశాడు. బేతనియలో లాజరు, మరియా, మార్తా ఉన్నారు. ప్రభువు వారి ఇంటికి వెళ్ళాడు. ఆ మర్నాడు చిట్ట చివరిసారి యెరూషలేము వస్తాడు. మత్తయి సువార్త 21వ అధ్యాయం 18 నుండి 19వ వచనం వరకు. ఉదయమందు పట్టణమునకు మరలి వెళ్తుండగా ఆయన ఆకలిగొన్నాడు. అప్పుడు త్రోవ ప్రక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దానియందు ఆకులు తప్ప మరేమీ కనపడలేదు. గనుక దానిని చూచి, ఇక మీదట ఎన్నటికీ నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పాడు. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయింది. శిష్యులు అది చూచి ఆశ్చర్యపడి, అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయిందో అని చెప్పుకున్నారు. అందుకు యేసు, విశ్వాసము గలిగి సందేహపడకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని చేయటానికి మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుదువుగాక అని చెప్పిన ఎడల అలాగు జరుగుతుంది అని మీతో నిశ్చయముగా చెబుతున్నాను. నీవు ప్రార్థన చేసేటప్పుడు వేటిని అడుగుతావో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుతారు. ప్రియ శ్రోతలు వింటున్నారా? అంజూరపు చెట్టు సంగతి మీకు అర్థమవుతున్నదా? అంజూరపు చెట్టు అంటే ఇశ్రాయేలు జాతి. అంజూరపు చెట్టు ఫలించలేదు, అందుకే ఆ చెట్టును శపించాడు. మతాచారాలతో జాతి మృతమైపోయింది, జీవము లేదు. అంజూరపు చెట్టును శపించటం సాంకేతిక చర్య. క్రీస్తు శకం 70వ సంవత్సరంలో ఈ శాపం నెరవేరింది. యేసు వారికి ప్రార్థనను గురించి పాఠం నేర్పుతున్నాడు. ప్రార్థనలో విశ్వాస సూత్రం పనిచేస్తుంది. అంజూరపు చెట్లను శపించటం, పర్వతాలను ఎత్తి సముద్రంలో పడవేయడం మన పని కాదు. అంజూరపు చెట్టు కంటే, పర్వతాల కంటే ముఖ్యమైనవి మనకున్నాయి. సువార్తను ప్రకటించాలి. దేవుని వాక్యాన్ని పంచిపెట్టాలి. దేవుని ఆత్మ మనలను వాడుకోవాలి. అది అసలైన అద్భుతం. మానవమాత్రులమైన మనం ఈ మట్టి పెదవులతో సువార్తను ప్రకటించినప్పుడు అవతలి వ్యక్తి రక్షించబడడం గొప్ప అద్భుతం కాదా? దేవుడు తన వాక్యాన్ని వాడుకొని అద్భుతాలు చేస్తున్నాడు. ఇప్పుడు యేసు ప్రభువు వద్దకు మరొక సవాలు తేబడింది. మత్తయి సువార్త 21వ అధ్యాయం 23 నుండి 32 వరకు. ఆయన దేవాలయములోనికి వచ్చి బోధిస్తూ ఉండగా ప్రధాన యాజకులు, ప్రజల పెద్దలు ఆయన వద్దకు వచ్చి ప్రశ్న అడిగారు. ఏ అధికారము వలన నీవు ఈ కార్యములు చేస్తున్నావు? ఈ అధికారము ఎవడు నీకిచ్చాడు? యేసు అన్నాడు, నేను మిమ్ములను ఒక మాట అడుగుతాను. అది మీరు నాతో చెప్పిన ఎడల నేను ఏ అధికారము వలన ఈ కార్యములు చేస్తున్నానో అది మీకు చెబుతాను. యోహాను ఇచ్చిన బాప్తిస్మము ఎక్కడి నుండి కలిగింది? మనుష్యుల నుండి కలిగిందా? వారు తమలో తాము ఆలోచించుకొని మనము పరలోకము నుండి అని చెప్పామా? ఆయన అలాగైతే మీరెందుకు అతణ్ణి నమ్మలేదని మనల్నే అడుగుతాడు.
మనుషుల వలన అని చెప్పామా? జనులకు భయపడుతున్నాము. అందరూ యోహానును ప్రవక్త అని ఎంచుతున్నారు. చివరికి వారన్నారు, మాకు తెలియదు. అందుకు ఆయన అన్నాడు, ఏ అధికారము వలన ఈ కార్యములు నేను చేస్తున్నానో అది మీకు చెప్పను. మీకేమి తోస్తున్నది? ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులున్నారు. అతడు మొదటివాని వద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పనిచెయ్యి. వాడన్నాడు, నేను పోను. గాని పిమ్మట మనస్సు మార్చుకొని వెళ్ళాడు. అతడు రెండవ వాని వద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు, అయ్యా పోతాను అన్నాడు గాని పోలేదు. ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్టప్రకారము చేశాడు? అందుకు వారన్నారు, మొదటివాడే. యేసు అన్నాడు, సుంకరులు వేశ్యలు మీకంటే ముందుగా దేవుని రాజ్యములో ప్రవేశిస్తారని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. యోహాను నీతి మార్గమున మీ మధ్యకు వచ్చాడు, మీరతణ్ణి నమ్మలేదు. అయితే సుంకరులు వేశ్యలు అతణ్ణి నమ్మారు. మీరది చూచి నమ్మునట్లు పశ్చాత్తాపపడలేదు. ప్రియ శ్రోతలు వింటున్నారా? మతనాయకులు మరీ నీచంగా ప్రవర్తిస్తున్నారు. యేసు అద్భుతాలు చేస్తున్నాడు, అది వారు కాదనలేరు. వారు ఆయన అధికారాన్ని సవాలు చేస్తున్నారు. యేసు ప్రభువులో ఏదో తప్పును వెతికి పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నారు. యేసు ప్రభువు వారికి తిరుగు ప్రశ్న వేశాడు. బాప్తిస్మకుడైన యోహాను ఏ అధికారంతో పనిచేశాడో చెప్పండి అని అడిగాడు. అది పరలోక అధికారమా లేక మనుష్యులదా? వారు ఎటూ చెప్పలేకపోయారు. యోహాను అధికారము పరలోకము నుండి వచ్చింది అని వారు ఒప్పుకోవడం లేదు గనుక యేసు అధికారాన్ని కూడా వారు ఒప్పుకోరు. ఇద్దరు కుమారుల ఉపమానం చూడండి. ఒకడు తన తండ్రి కోసం పనిచేస్తానన్నాడు గాని చెయ్యలేదు. సుంకరులు వేశ్యలు ఈ మతాధికారుల కంటే ఎంతో నయం. నామకార్థ క్రైస్తవులు సంఘాలలో ఎందరో ఉన్నారు. వారికి మతం ఉంది కాని 2 కొరింథీ 5వ అధ్యాయం 17వ వచనం ప్రకారం వారు నూతన సృష్టి కారు. వేశ్యలు సైతం తమ పాపాలు ఒప్పుకొని క్రీస్తును అంగీకరించి రక్షించబడ్డారు. ప్రభువు వారిని అంగీకరించాడు. రక్షించబడిన వ్యక్తి నూతన సృష్టి. ఇప్పుడు ప్రభువు మరొక ఉపమానం చెబుతున్నాడు. మత్తయి సువార్త 21వ అధ్యాయం 33వ వచనం నుండి 42వ వచనం వరకు. ఇంటి యజమానుడు ఒకడున్నాడు. అతడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి అందులో ద్రాక్ష తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపులకు దానిని గుత్తకు ఇచ్చి దేశాంతరం పోయాడు.
పండ్లకాలం సమీపించినప్పుడు పండ్లలో తన భాగం తీసుకుని రావాలని ఆ కాపుల వద్దకు తన దాసులను పంపగా, ఆ కాపులు అతని దాసులను పట్టుకొని ఒకణ్ణి కొట్టారు, ఒకణ్ణి చంపారు, మరి ఒకని మీద రాళ్లు రువ్వారు. మరల అతడు మునుపటి కంటే ఎక్కువ మంది ఇతర దాసులను పంపగా వారు వీరిని ఆ ప్రకారమే చేశారు. తుదకు నా కుమారుణ్ణి సన్మానిస్తారనుకుని తన కుమారుణ్ణి వారి వద్దకు పంపాడు. అయినా ఆ కాపులు కుమారుణ్ణి చూచి, ఇతడు వారసుడు, ఇతణ్ణి చంపి ఇతని స్వాస్థ్యము తీసుకుందాము రండి అని తమలో తాము చెప్పుకొని అతణ్ణి పట్టుకొని ద్రాక్ష తోట వెలుపల పడవేసి చంపారు. కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కాపులను ఏమి చేస్తాడో చెప్పండి. అందుకు వారన్నారు, ఆ దుర్మార్గులను కఠినముగా సంహరించి వాటి వాటి కాలములందు తనకు పండ్లను చెల్లించే ఇతర కాపులకు ఆ ద్రాక్ష తోట గుత్తకిస్తాడు. యేసు వారిని చూచి అన్నాడు, ఇల్లు కట్టేవారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అయింది. ఇది ప్రభువు వల్లనే కలిగింది, ఇది మన కన్నులకు ఆశ్చర్యము అనే మాట మీరు లేఖనములలో ఎన్నడూ చదవలేదా? ప్రియ శ్రోతలు వింటున్నారా? ఈ ఉపమానంలో యజమాని తండ్రి అయిన దేవుడు, కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు, కాపులు ఇశ్రాయేలు ప్రజలు. దేవుని కుమారుడు వచ్చాడు. ఇశ్రాయేలీయులు ఆయనను తిరస్కరించి పట్టుకుని సిలువ వేసి చంపారు. అయితే ఆయనే మూలకు తలరాయి అయ్యాడు. ఈ రాయి యేసుక్రీస్తే. మత్తయి ఈ ఉపమానంలో పరలోక రాజ్యము అనకుండా దేవుని రాజ్యము అంటున్నాడు. అనగా దేవుని రాజ్యములోకి సమస్త జాతులు వస్తాయి. దేవుని రాజ్యం యూదుల నుండి తీసివేయబడి సంఘానికి ఇవ్వబడుతుంది. 1 పేతురు 2:9, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేసే నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలు అయి ఉన్నారు. దేవుని సంఘమే ఈ పరిశుద్ధ జాతి. మత్తయి సువార్త 21:43 నుండి 46 వచనం వరకు. కాబట్టి దేవుని రాజ్యము మీ వద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చే జనులకు ఇవ్వబడుతుందని మీతో చెప్తున్నాను. ఈ రాతి మీద పడేవాడు తునకలైపోతాడు, గాని అది ఎవని మీద పడుతుందో వానిని నలిచేస్తుంది. ప్రధాన యాజకులు, పరిసయ్యులు ఆయన చెప్పిన ఉపమానములను విని తమను గూర్చే చెప్పాడని గ్రహించి ఆయనను పట్టుకొనడానికి సమయం కోసం చూస్తున్నారు.
గాని జనులందరూ ఆయనను ప్రవక్త అని ఎంచారు గనుక వారికి భయపడ్డారు. శ్రోతలు గుర్తించండి, ఈ రాతి మీద పడేవాడు తునకలైపోతాడు. ఇది క్రీస్తు మొదటి రాకడ. ఈ రాతి మీదనే సంఘం నిర్మించబడింది. 1 కొరింథీ 3:11, వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. ఆ రాతిని సమీపించిన వారు కృపాయుగములో రక్షించబడతారు. లేకపోతే ఆ రాయే అతని మీద పడుతుంది, అతణ్ణి నలిచేస్తుంది. ఇది క్రీస్తు రెండో రాకడ. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 34, 44, 45 వచనాలు. అది యుగయుగముల శిల. ప్రియ శ్రోతలు, మనకై చీల్చబడిన యుగయుగముల శిల క్రీస్తే. ఈ అధ్యాయంలో యేసుక్రీస్తు రాజుగా కనపడుతున్నాడు. ఆ తరువాత ఒక తీర్పరిగా, న్యాయాధిపతిగా అంజూరపు చెట్టును శపించాడు. దేవాలయాన్ని శుద్ధి చేశాడు. ఇశ్రాయేలు జాతి ఫలరహితమైన అంజూరపు చెట్టు, అదొక దొంగల గుహ. ఆ తరువాత యేసు ప్రభు దేవుని కుమారుడుగా ప్రత్యక్షమవుతున్నాడు. ఇశ్రాయేలీయులు కుమారుణ్ణి తిరస్కరించారు. అంతేకాక ఆయన యుగయుగముల శిలగా మనకు సాక్షాత్కరించాడు. మరచిపోకండి, యేసే రాజు, న్యాయాధిపతి, దేవుని కుమారుడు, సంఘానికి పునాది రాయి. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.